కష్టపడిన వాడు ఎప్పుడూ నష్టపోతూనే ఉంటాడు, మధ్యలో కొన్న వాళ్ళు మాత్రం లాభాలు పొందుతూనే ఉంటారు. అలా చేసేది ఎవరు చెప్పండి? మనమే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం కడుపు నిండా అన్నం తినాలంటే దానికి కారణం ఎవరండి? రైతులు. మీరు అనుకోవచ్చేమో మేము డబ్బు పెట్టి కొంటున్నాము, దానికి కారణం మేమే అని చెప్పేసి. కానీ మీరు కొనుక్కోవాలన్నా అక్కడ ఉండాలంటే కష్టపడాల్సింది రైతులే కదా. రైతులు మాత్రం నష్టపోతున్నారు. నాలుగైదు నెలలు కష్టపడి పంట చేతికి వచ్చిన తర్వాత రూపాయి వస్తుందేమో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అస్సలు ఒక్క రూపాయి కూడా చేతికి రాదు. నష్టపోతున్నారే కానీ లాభం ఎక్కడ పొందట్లేదు. ఎప్పుడో ఒకసారి అండి, సంవత్సరానికి రెండు మూడు పంటలు వేస్తే దాంట్లో ఒక పంటకైనా వస్తుందా రాదా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుల పాలైపోతున్నారు, చాలామంది చనిపోతున్నారు, మీరు చూస్తూనే ఉంటారు కదా. కానీ రైతు గురించి మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదు. వాళ్ళు మాత్రం ఆశతోనే వేస్తుంటారు ప్రతిసారి. దానికి కారణం ఎవరో తెలుసా? మనమే, కొనేవాళ్ళే. రైతులు నష్టపోతున్నారు, దళారులు కొన్న వాళ్ళు మాత్రం లాభాలు పొందుకుంటున్నారు. రైతు దగ్గర రూపాయికి కొంటున్నారు, వీళ్ళేమో పది రూపాయలకి అమ్ముకుంటున్నారు. ఎక్కడైనా అంతే అండి. అసలు రైతులు నాలుగు నెలలు కష్టపడి పంట వేస్తే దానికి రోజు మార్చి రోజు నీళ్లు కడుతూనే ఉండాలి. లేదా ఇప్పుడు పైపులు వచ్చేసాయి, పైపుల ద్వారా పెట్టేస్తున్నారు. ఆ పువ్వు వచ్చిన తర్వాత పువ్వు రాలిపోకుండా ఉండడానికి ఒక మందు, పిందెలు రాలిపోకుండా ఉండడానికి ఒక మందు, పంట చేతికి వచ్చిన తర్వాత కాయ బాగా రావాలంటే నీళ్లు బాగా పట్టాలని చెప్పేసి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండే రైతు మాత్రం పంట బాగుంది అంటే దానికి ఒక సడ్డు చెప్తారు, లేదు ఇప్పుడు రేట్ లేదంటారు. పంట బాగాలేకపోతే రేట్లు ఉన్నాయి, మీ పంట బాగాలేదు ఈ రేటుకి తీసుకుంటామని ఒక సాకులు చెప్తూ ఉంటారు. కొన్న వాళ్ళేమో చాలా లాభాలు పొందిపోతారు, పంట పండించిన వాడేమో చాలా నష్టపోతూ ఉంటారు. పది రూపాయలు ఎక్కడ, రూపాయి ఎక్కడండి? వాళ్ళ దగ్గర కొనేది రూపాయే. మనం ఏం చేస్తాం తెలుసా? రైతుల దగ్గర బేరాలు ఆడుతూ ఉంటాం. వాళ్ళు చెప్పేది పదహైదు రూపాయలే, నాకు పది రూపాయలకి ఇయ్యి అనేసి అంటారు. అదే మార్కెట్లో వాళ్ళు ముప్పై రూపాయలు చెప్తే ఇరవై ఐదుకి ఇరవై రూపాయలకి అని అడుగుతాం. కానీ వాళ్ళు ఇవ్వకపోతే మూసుకొని తీసుకొని పోతూ ఉంటాం. సంతల్లో మార్కెట్లో మాత్రం ఇలా అయితే చేస్తారు, బేరాలు ఆడతాం. రైతుల దగ్గర మరీ చీప్గా బేరాలు ఆడుతూ ఉంటాం. మాల్స్లో, డీమార్ట్లో, ఇలా పెద్ద పెద్ద మాల్స్లో జిఎస్టీలని అది ఇది అన్ని బిల్లులు దానిపైన వేసేసి ఆ పేపర్లకి అన్నిటికీ బిల్లులు వేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేటు పెడుతూ ఉంటే మనం ఏమనుకుంటాము, రేట్ ఎక్కువ ఉండేదే బాగుంటుంది అని చెప్పేసి కొంటూ ఉంటాం. రైతుల దగ్గర రూపాయికి కొని వీళ్ళు ఇరవై రూపాయలకి అమ్ముకుంటూ ఉంటే ఎవరు లాభాలు పొందినట్టు? ఇంకా కడతారు మేళ్ళు మిద్దెలు. రైతులు మాత్రం నష్టపోతూ ఉంటారు, బాధలు పడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. బిడ్డలు పెండ్లు చేయక అప్పులు చేసి అప్పులు పాలైపోయి, లేదా పంట చేయాలంటే కూడా అప్పులే. ఒకసారి చూడండి వాళ్ళ కష్టాలు ఏంటో మీకు తెలుస్తుంది.
డిమార్ట్లో ఎప్పుడో చేసి పెట్టిన ఫుడ్లన్నీ తింటూ ఉంటారు. రీసెంట్గానే నేను ఒక వీడియో చూశాను, మైసూర్ పాక్ అంటే బూజు పట్టేసిందంట. రెస్పాన్సిబిలిటీస్ ఎవరుంటారు? మనమేమనుకుంటాము, ఆ మాల్స్లోకి వెళ్తే రిచ్ పర్సన్స్ వెళ్తారేమో, హై క్వాలిటీ ఉండేదే పెడతారేమో అనుకుంటారు. ఏం లేదండి, రైతుల దగ్గర మంచి కూరగాయలు కొనేసి రూపాయికో రెండు రూపాయలకో వీళ్ళు ఆ పేపర్లో వేసి చేస్తే హై క్వాలిటీ అని చెప్పేసి మనం పోయి కొనుక్కుంటుంటాం, గొర్రెల్లాగా కొనుక్కొని నమ్ముతూ ఉంటాం అందరినీ. అదేదో డైరెక్ట్గా రైతుల దగ్గర మార్కెట్లో కొనండి, ముప్పై రూపాయలు అమ్మితే ఇరవై రూపాయలు తీసుకునే వాళ్ళు ఉంటారు, ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం కొనం, బేరాలు ఆడతాం. అదే డిమార్ట్లో లేకపోతే మాల్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో బేరాలు ఆడతామా? వాడు ఎంత రేటు పెడితే మూసుకొని తీసుకొని వచ్చుకుంటాం. రిచ్ పర్సన్స్ కదా మనం అంతా, ఇట్లే ఉంటుందండి అసలు. అందుకే రైతు నష్టపోతున్నారు. అదే డైరెక్ట్గా పోయి అక్కడ మాల్స్లో ముప్పై నలభై రూపాయలు కేజీ పెట్టే బదులు రైతుల దగ్గర ఇరవై రూపాయలు కొనండి, సంతోషపడతారు వాళ్ళు. నాలుగైదు నెలలు కనిపి ఇరవై రూపాయలు పోయిందబ్బా ఈరోజు కేజీ అని చెప్పి సంతోషంగా చెప్పుకుంటారు. వాళ్ళ ఆనందం చూడాలి. అస్సలు పట్టించుకోము రైతుల గురించి అయితే మనం. ఎవరెవరిని బాగు చేయాలా, ఎవరెవరిని బాగు పెట్టాలనేసి మనమే చేస్తాం. రైతుల దగ్గర కొని చూడండి, మీకు ఫ్రెష్గాను వస్తాయి, ఏ కెమికల్స్ రావు మధ్యలో. వీళ్ళు ఏం చేస్తారు, కెమికల్స్ వేస్తారు, పైన స్ప్రేస్ కొట్టేస్తారు, ఇన్ని రోజులు అనేసి వాళ్ళు స్టాక్ పెట్టేస్తారు, మనం పై తీసుకుంటూ ఉంటాం. అదే రైతులు ఏ కెమికల్స్ వాడరు, రెండు మూడు రోజులు ఉంటేనే కుళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకు? దానిలో ఏ కెమికల్స్ వాడరు కాబట్టి. మందులు వేసి పెంచుతూ ఉంటారు, ఎరువులుగానే వేస్తారు అబ్బా. కానీ రైతుల దగ్గర ఉండే కూరగాయలకి డిమార్ట్లోనో మాల్స్లోనో ఉండే కూరగాయలకి ఎంత తేడా ఉంటుందో చూడండి. ఎవరైనా ఆలోచిస్తారా? స్వీట్స్లు కానీ లేకపోతే ఏదైనా మురుకులు అవి ఇవి ఏదో ఒకటి చూడండి, మామూలు షాపులు పెట్టుకుంటారు, చిన్న చిన్న షాపుల్లో కొనం మనం. ఏ వాళ్ళు ఏదో పట్టిగా గలీజ్గా వేసేస్తారేమో మనకు వద్దని చెప్పేసి వెళ్ళిపోతాం. అవే క్వాలిటీ ఉండేది, అలాగే ఉండే మురుకులు లేకపోతే ఏదో మైసూరుపాకు స్వీటో ఏదో ఒకటి మాల్స్లో పెట్టింటారు, సేమ్ అట్లాగే ఉంటాయి. వాళ్ళు ప్యాక్ చేసి ఉంటారు స్టైల్గా, అది హై క్వాలిటీ అని చెప్పేసి మనం కొనుక్కుంటూ ఉంటాం. అక్కడ యాభై రూపాయలు పెట్టి కొంటాము, ఇక్కడ ఇరవై రూపాయలు ఇచ్చేదానికి సస్తాం. చూసారా? కష్టపడేవాడిన కష్టపడిన వాడేమో నష్టపోతూ ఉంటాడు, కొన్నవాడేమో లాభాలు పొందుతూ ఉంటాం. ఆ లాభాలు పొందేలా చేసేది మాత్రం మనమే. గొర్రెల్లాగా పోయి మాల్స్లో దాంట్లో దీంట్లో కొంటూ ఉంటాము, దాంట్లో ఏం కెమికల్స్ వేస్తారో ఏమో ఎవరికి తెలియదు, మనమేమో తింటూ ఉంటాం, అనారోగ్యం పాలైపోతాం. మనం డాక్టర్లో లేకపోతే హాస్పిటల్ వాళ్ళలో పెద్దవాళ్ళని చేస్తూ ఉంటాం. నిజం, కష్టపడిన వాడు ఎప్పుడూ నష్టపోడు అని చెప్పేసి అంటారు కానీ కానీ కష్టపడిన వాడు ప్రతిసారి నష్టపోతూనే ఉంటాడు. ఎప్పుడో రెండేళ్ళకో ఒకసారో ఒక్క లక్కీ డ్రా వచ్చినట్టు ఒక పంటలో వస్తుంది, ఆ ఆనందం చూడాలి, పట్టలేం మనం. టమోటా అయినా ఉల్లిగడ్డ అయినా బెండకాయలు కూరగాయలు పచ్చిమిర్చి ఏదో ఒకటి పత్తి వ్యాపారాలు ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఎంత నష్టపోయినప్పుడు వాళ్ళ బాధ చూడాలి. అబ్బా, కడుపులో బిడ్డ చచ్చిపోయినట్టు అయిపోతుంది వాళ్ళకి. ఒక్కరైనా ఆలోచిస్తారా? పోనీ డిమార్ట్లో ఏం చేస్తారండి, ఓల్డ్ స్టాక్ ఉంటుంది కానీ దానిపైన ఫ్రెష్గా కవర్లు ఉంటాయి. మనం ఏం చేస్తాం, అవి తింటాం.
మాల్స్లో పోయి కొంటే మేము మాల్స్కి వెళ్ళాము ఈరోజు అవి కొన్నామని స్టైల్ బిల్డప్లు, బిల్డప్ కోసమే మనం మాల్స్కి వెళ్ళేటట్టుంది. ఆ చిన్న చిన్న షాపులో తీసుకోండి, వాళ్ళు బాగుపడతారు కదా. ఏ మాల్స్ వాళ్ళే బాగుపడిపోవాలా? చిన్న షాపుల వాళ్ళు బాగుపడాల్సిన అవసరం లేదా? పేదవాళ్ళు బాగుపడాల్సిన అవసరం లేదా? ఉన్న వాళ్ళే బాగుపడిపోవాలా? మనమే చేస్తున్నది వాళ్ళని. రూపాయి ఐదు పది రూపాయలు ఇచ్చి మనమే కొంటున్నాం కాబట్టి వాళ్ళు అలా జనాలతో ఆడుకుంటున్నారు. అదే చిన్న షాపులో పోయి కొనండి, రూపాయికి తక్కువ ఇచ్చే తీసి ఇస్తాడు మీకు. కష్టపడిన వాడు రూపాయి వచ్చినా చాలు అనుకుంటారు. అదే కొన్న వాళ్ళు పది రూపాయలు రావాలి మనకనేసి ఆశపడుతూ ఉంటారు. చూసారా ఇప్పుడు ఎవరిని ఎవరు బాగు చేసినట్టు? ఆలోచించండి, కొంచెం నాకు జ్ఞానం ఉండాలి కదా మనకి. రైతుల్ని బాగుపడనిచ్చట్లేదు. అందుకే చిన్న చిన్న అక్కడక్కడ బోండాలో లేకపోతే ఏదో ఒకటి పెట్టుకొని ఉంటారు. వాళ్ళు మామూలు ఆయిల్ వేసి చేస్తూ ఉంటారు. రీయూజ్ చేస్తారు, ఒక్కసారి రెండు సార్లు చేస్తారు అంతే, అంతకంటే మించి చేయరు. అదే మాల్స్లో ఒక గంపడు ఆయిల్ పోస్తారు, బజ్జీలో సమోసాలో పిజ్జాలో ఏదో ఒకటి పెడతా ఉంటారు, ఆయిల్ యూజ్ చేస్తూనే ఉంటారు. అక్కడ మనకి ఎక్కడ ఆరోగ్యం ఉన్నట్టు? అది చిన్న చిన్న షాపులో తీసుకోండి, ఎక్కువ ఫ్రెష్ ఆయిల్ మళ్ళీ వేస్తూ ఉంటారు కదా, అయిపోతే అక్కడ మనం బాగుపడిపోతాం, లేదా వాళ్ళు బాగుపడిపోతారు. మనం ఆరోగ్యంగా ఉండిపోతాం కాబట్టి అక్కడ కొనం, చీప్గా చూస్తారు వాళ్ళని. ఏ ఇది చిన్న షాపు, దాడేం కొంటాం లేరా ఇంకో తా పోదామని చెప్పేసి మాట్లాడతారు. ప్రతి తావా ఇలాగేనండి, కష్టపడిన వాడు మాత్రం నష్టపోతూ ఉంటారు, కొన్న వాళ్ళేమో లాభాలు పొందుతూ ఉంటారు. రైతులు చచ్చిపోతూ ఉంటే కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళు ఈ పంట కాకపోతే ఇంకొక పంట, సరే అదేద్దాం అదేద్దాం అని ఆశతోనే చే ఆశతో ఆశకి హద్దు లేదు అంటారు. కానీ రైతులకు మాత్రం హద్దు లేకుండానే వేస్తూ ఉంటారు, ఏదో ఒక రోజు వస్తుందా రాకపోతుందా అని చెప్పేసి. చూసారా ఎవరిని ఎవరు లాభాలు పొందేటట్టు చేస్తున్నాము, ఎవరు నష్టపోయేటట్టు చేస్తున్నాము. కష్టపడిన వాడు బాగుపడాలంటే ఫస్ట్ మనం మారాలి. మనం మారితే అంతా మారుతుంది. మాల్స్లోనో డిమార్ట్లోనో ఆడ ఈడ పోయి కొనేది ఆపేసి చిన్న చిన్న షాపుల్లో కొనండి, మీకు కూడా లాభమే వస్తుంది కదా, వాళ్ళు లాభాలు పొందుతారు, వ్యాపారం జరుగుతుందని వాళ్ళు సంతోషపడతారు. గిన్నెలు కూడా చూడండి, మనము ప్రతి ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. డిమార్ట్లో చిన్న షాపులో డెబ్బై రూపాయలు యాభై రూపాయలు ఉండే వస్తువు డిమార్ట్లో నూట యాభై రెండు వందలు చెప్తారు. మనం పోయి డిమార్ట్లో కొంటాం స్టైల్గా. మనం ఏం చెప్పుకుంటాం అందరికీ, డిమార్ట్లో పోయి కొన్నాను, అబ్బా వీళ్ళు భలే రిచ్ అబ్బా అక్కడ పోయి కొంటున్నారు, మనకేముందిలే రూపాయి ఉండే వాళ్ళం ఇక్కడే పోయి కొంటాం అనేసి ఒక దీంట్లో కూడా మాట్లాడుతుంటాం. ఏమీ లేని వాడు కూడా డిమార్ట్కి పోయి కొంటున్నాం, అందుకే బాగుపడుతున్నారు వాళ్ళు. చిన్న చిన్న షాపుల్లో కొంటే రూపాయి తక్కువ అడిగినా వాళ్ళు ఇస్తారు కదా, సర్లే మనకు ఐదు రూపాయలు లాభం వస్తే చాలు, పది రూపాయలు లాభం వస్తే చాలు అనుకుంటారు వాళ్ళు. కానీ డిమార్ట్లో మాల్స్లో మనకి యాభై రూపాయలు లాభం రావాలి, వాళ్ళ దగ్గర కొనేది మనం పదే పదహైదు రూపాయలు అనుకుంటాం. అప్పుడు మనమే కదా వాళ్ళని గొప్ప వాళ్ళని చేసినట్టు. వాళ్ళు బాగానే ఉంటారు, పనిచేసే వాళ్ళంతా నష్టపోతూ ఉంటారు. ఆలోచించండి.
ఇంకానే మారేది నేర్చుకోండి. మన థాట్స్ మనం మారుతూ ఉంటే అందరూ బాగుపడతారు. మనం రిచ్గా పోయి బిల్డప్లకు పోయి బడాయిలకు పోతూ ఉంటే బాగుపడేవాడు బాగుపడుతూ ఉంటాడు, నష్టపోయేవాడు నష్టపోతున్నాడు, పోతే చనిపోయేవాడు చనిపోతూ ఉంటాడు. ఫస్ట్ మనం మారితే అందరూ మారుతారు. మనం ఏం బిల్డప్లు చూడాల్సిన అవసరం లేదు కదా. అందరూ బాగుండాలనుకుంటే రైతుల దగ్గర కొనండి, చిన్న చిన్న షాపుల్లో కొనండి. వాళ్ళు బాగుపడాల్సిన అవసరం లేదా? వాళ్ళు కష్టపడే కదా చేస్తారు. అక్కడైనా వాళ్ళే చేస్తారు, వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు, ఇక్కడ వీళ్ళే చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళని మాత్రం మనం పైకి తేము ఎప్పుడు, వాళ్ళనే తెస్తూ ఉంటాం మాల్స్లో వాళ్ళని. ఆలోచించండి. మీకేమనిపిస్తుందో ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.